చేనేత కుటుంబాలని ఆదుకుంటామని చెప్పిన కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శొంఠి నాగరాజు తెలిపారు. కృష్ణా జిల్లా పెడన పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గతంలో కూటమి ప్రభుత్వం చెప్పిన చేనేత మగ్గాలకి ఉచితంగా విద్యుత్, సబ్సిడీ లోన్లు ఇచ్చి చేనేత వర్గాలని ఉన్నత స్థానానికి తీసుకుని వెళ్తామని ఊదరకొట్టి గద్దె ఎక్కిన కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మండిపడ్డారు.
వర్గాలన్నీ టీడీపీ వర్గాల నుంచి వెళ్ళినాయి అని ఓదరగొట్టి, అలాగే మగ్గాలకి ఏదైతే కరెంటు బిల్లు 200 యూనిట్ల వరకు మాఫీ చేస్తాం, అలాగే పవర్ మగ్గాలకి 500 యూనిట్ వరకు ఫ్రీగా ఇస్తాం, అలాగే ఏదైతే ఈ సంఘాలన్నిటికీ ఎన్నికలు పెట్టి ఖచ్చితంగా మీ అందరినీ ఆదుకుందాం, సబ్సిడీ లోన్ దగ్గర నుంచి అన్నిటికీ ఇచ్చి చేనేత వర్గాన్ని ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తామని ఓదరగొట్టి ఓట్లు వేయించుకుని ఈ రోజున గద్దెనెక్కిన ఈ కూటమి ప్రభుత్వం పెడన నియోజకవర్గంలో అత్యధికంగా పెడన, కప్పలదొడ్డి, పోలవరం, ఐలవోలపల్లి జనాభా చేనేత వర్గాలు ఎక్కువగా ఉన్న ఈ ఏరియాలో మరి ఇక్కడ కాగిత కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉండి వారి పరిస్థితి అదో లక్షణంగా ఉందంటే కనీసం అటువైపు చూడలేని పరిస్థితిలో కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. ఎందుకంటే పెడన నియోజకవర్గంలో చేనేత వర్గాలు ఎక్కువగా ఉన్నాయని తెలిసి ఆ రోజున వాళ్ళ ఓట్లు దండుకుని మీకు చేస్తాను, ఖచ్చితంగా నేనున్నానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి గద్దెనెక్కిన కృష్ణప్రసాద్ గారు ఈ రోజున ఆ వర్గాలకు ఏం చేస్తున్నారు? నిన్నగాక మొన్న చేనేత దినోత్సవం రోజున అనౌన్స్ చేశారు, ముఖ్యమంత్రి గారే అనౌన్స్ చేశారు, ఖచ్చితంగా సహకార సంఘాల ఎన్నికలు రేపే పెడుతున్నాం, వచ్చే వారం లోపు క్రిఫ్ట్ ఫండ్ రిలీజ్ చేస్తాం, ఈ ఫండ్ రాగానే ఖచ్చితంగా మీ అందరిని ఆదుకుంటాం అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్నికలు జరగల. ఇంకా.